ఇప్పుడు మీ లెఫ్ట్ సైడ్లో ఉండేది Centara Pattaya mall, biggest mall. మన హోటల్ దగ్గరే, మన హోటల్కి ఇవతల సైడు. ఏదైనా ఫ్రీ టైం ఉంటే ఏదైనా షాపింగ్ చూసుకోవాలంటే కూడా రావచ్చు. బ్రాండెడ్ ఐటమ్స్ అప్పుడప్పుడు మంచి ఆఫర్లు ఉన్నాయి. మీ లెఫ్ట్ సైడ్ చూడండి, పెద్ద మాల్, నాలుగు ఐదు ఫ్లోరు. మన హోటల్ కూడా దీని బ్యాక్ సైడే. మన హోటల్ ఎక్కడ? నెక్స్ట్ గల్లీ లెఫ్ట్, దీని దీని ఈ ఈ బిల్డింగ్ బ్యాక్ సైడే మన hotel. All branded items, biggest mall, good mall.
Cost తక్కువే ఉంటాయా?
Some times ఆఫర్లు ఉంటాయండి చూడండి. మన హోటల్ ఎక్కడ ఉంది?
Back side.
ఇదో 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 ఈ ఈ గల్లీ ఉంది కదా, హై ఫై హోటల్ అని బోర్డు కనపడుతుంది. మన రోడ్డు నుంచి జస్ట్ మన హోటల్ నుంచి బయటికి వస్తే అదే మన హోటల్, ఈ లెఫ్ట్ లోనే ఈ గల్లీ, అదే అదో అదే మన హోటల్ సన్బీమ్. అది జస్ట్ వన్ మినిట్ కూడా వాకింగ్ అవసరం లేదు. Pattaya central. ఇక్కడ నుంచి స్ట్రైట్ ఇప్పుడు మనం వెళ్ళేది అల్కాసార్ షో కూడా అక్కడే. ఇప్పుడు మన భోజనం కూడా అల్కాసార్ షో దగ్గరే. జస్ట్ ఫైవ్ మినిట్స్ వాకింగ్లో అయితే ఫైవ్ మినిట్స్, మేబీ ట్రాఫిక్ వల్ల ఎక్కువ టైం పట్టచ్చు.
ఇగో చక్కగా నైంటీ నైన్ మసాజ్ అంట. చక్కగా వీడియో తీస్తున్నా, చక్కగా వస్తుంది. పిలుస్తున్నారు చూడండి.